Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము penuganchiprolu N T R district Andhra Pradesh famous temple అయినటువంటి శ్రీ తిరుపతమ్మ గోపయ్య గారి అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి మనకి మేము వచ్చింది కోదాడ, కోదాడ నుంచి జగ్గయ్యపేట, జగ్గయ్యపేట తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి చిలకల్లు ఏరియా నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఈ penuganchiprolu శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం వస్తుంది. ఇది ఎంట్రన్స్ అండి. మేము స్టార్ట్ చేసాము ఇప్పుడు. ఇక్కడ నుంచి ఒక రౌండ్ వేయడానికి ఒక టెన్ మినిట్స్ పట్టింది మాకైతే, పది నిమిషాలు టైం తీసుకుంది. గుడి అయితే చాలా పెద్దగా ఉంది ఆలయ ప్రాంగణం అయితే. ఇక్కడ చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ లో మనకు చూసే బిల్డింగ్ వచ్చేసి ఇక్కడ మనం నైట్ నిద్ర చేయడానికి ప్లస్ ఏమైనా రెస్ట్ తీసుకోవడానికి వెయిటింగ్ హాల్ టైప్ అయితే కట్టారు. ప్లస్ తలనీలాలు సమర్పించేది కూడా అందులోనే ఉంది. మనం స్నానం చేసే గదులు అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి ఆ బిల్డింగ్ లో. ఇక్కడ చూసినట్టయితే మనకి లెఫ్ట్ సైడ్ లో ఆ ఇదంతా కూడా గుడి, రైట్ సైడ్ లో చూసినట్టయితే గుడి గోపురం అవన్నీ ఉన్నాయి. వెహికల్స్ మొత్తం కూడా కార్ పార్కింగ్ చేసి ఉన్నాయి. ఒక్కొక్క వెహికల్ కి ఫిఫ్టీ రూపీస్ టోకెన్ అయితే తీసుకోవాలి లోపలికి వెహికల్ రావాలంటే. లెఫ్ట్ సైడ్ లో ఉన్న షెడ్స్ అన్ని కూడా పొంగలి షెడ్లు. మనకి పొంగల్ షెడ్లు అంటే అమ్మవారికి మనం బోనం సమర్పిస్తాం కదా, ఆ బోనం తయారు చేసుకోవాలంటే మరి గ్యాస్ స్టవ్ అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఐటమ్స్, తర్వాతకి బోనం సమర్పించేటప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు డప్పులు కొట్టేవాళ్ళు వీళ్ళంతా కూడా మనకి అక్కడ అవైలబుల్ ఉంటారు. ఏదైనా రెంటే, గ్యాస్ అవన్నీ కూడా మనకి రెంట్కి ఇస్తారు. మనం మంచి బోనం తయారు చేసుకోవచ్చు. బోనం సమర్పించడానికి కావాల్సిన కుండ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా షాప్స్, మొత్తం అన్నీ కూడా షాప్స్. పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు మొత్తం ఎన్ని అంటే అన్ని ఆట వస్తువులు, అన్ని రకాల ఆట వస్తువులు ఫుల్గా దొరుకుతాయి మనకి. మనం ఇప్పించాలి కానీ మనకు ఆ డబ్బులు ఉండాలి కానీ ఎన్ని వస్తువులు అంటే అన్ని వస్తువులు ఇప్పించవచ్చు. ఇది మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ మన గుడి, అమ్మవారి గుడి గోపురం, మెయిన్ గుడి గోపురం ఇది. అక్కడి నుంచి ఇప్పుడు మనం ఇక్కడ దాకా వచ్చాం. వచ్చేసి ఒక టూ త్రీ మినిట్స్ పట్టింది ఇక్కడికి రావడానికి. ఇంకా మెయిన్ ద్వారం దగ్గరికి మనం వెళ్ళలేదు, రీచ్ అవుతున్నాం ఇప్పుడే. ఇవన్నీ కూడా కొత్త కొత్త వెహికల్స్, కొత్తగా రీసెంట్గా తీసుకున్న వెహికల్స్, న్యూ వెహికల్స్ కూడా మనకి పూజ చేయించుకోవడానికి ఇక్కడికి ఈ temple కంపల్సరీగా చాలా మంది వస్తారు. ఇవన్నీ కూడా వెహికల్స్ అన్ని ట్రాఫిక్ జామ్ అయ్యాయి. ఎందుకంటే అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు వెహికల్స్ లో దాదాపుగా చాలా మంది ఏంటంటే అమ్మవారి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయాలని చెప్పేసి చుట్టూ తిరుగుతుంటారు. సో అందువల్ల ట్రాఫిక్ జామ్ అయింది. ఇవన్నీ కూడా షాపులు చూడండి, పిల్లలకి సంబంధించిన ఆట వస్తువులు కొనుక్కోవాలంటే ఇక్కడ మనకి చాలా అవైలబుల్ ఉన్నాయి, రకరకాల ఆట వస్తువులు. ఇక్కడ చూసినట్టయితే మనకి కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ లో ఆ మనం అమ్మవారికి సమర్పించాల్సినటువంటి, మొక్కు చెల్లించాల్సినటువంటి ఆ గొర్రెలు, మేకలు, తర్వాత కోడి పుంజులు అవన్నీ కూడా మనకి ఇక్కడ అమ్మవారికి సమర్పించడానికి లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది.
అవన్నీ మనం టోకెన్ సిస్టమ్ ఉంటుంది, టోకెన్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా విఐపి కార్ పార్కింగ్స్ అన్ని. ఇది మెయిన్ ఎంట్రన్స్ లో గుడి దగ్గర ఇదంతా. అన్ని చాలా పడ్డాయండి షాప్స్. ఇదివరకు ఇంతగానో షాప్స్ లేవు. కొంచెం famous temple అయిపోయింది, జనాలు కూడా బాగున్నారు. మేము వచ్చింది ఇప్పుడు యాక్చువల్గా నిన్న వచ్చాము ఫ్రైడే రోజు. ఫ్రైడే రోజు సండే రోజు మనకి బాగా రష్ ఉంటుంది కొంచెం ఎక్కువ. ఇక్కడ temple బాగా ఫేమస్ అన్నమాట. ఎన్టీఆర్ డిస్టిక్ శ్రీ తిరుపతమ్మ అమ్మ అమ్మవారి దేవస్థానం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. మనకి చిల్లకల్లు నుంచి లెఫ్ట్ సైడ్ ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళినట్టయితే ఈ temple అనేది మనకి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. గుడి గోపురం ఎంత పెద్దగా ఉందో చూడండి, పెద్దది, చాలా చాలా పెద్దది అన్నమాట. మనకి అక్కడ సిస్టమ్ అంతా ఉంటుంది, టోకెన్ సిస్టమ్, ఫ్రీ దర్శనం, డైరెక్ట్ దేవుడి దర్శనం తీసుకోవడానికి స్పెషల్ టికెట్స్ అవి కూడా ఉంటాయి. మనకి ఏది అవైలబుల్ అంటే మనం తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం, penuganchiprolu గ్రామం, మండలం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ఈ గొర్రె పొడేళ్ళు చూడండి, పొట్టేళ్ళు, ఇవన్నీ అమ్మవారికి సమర్పించవలసినవి అనమాట. మంచి పూలదండేసి డప్పులతో వాయిద్యాలతో తీసుకొచ్చి ఇక్కడ ఉంచారనమాట. మన అమ్మవారికి సమర్పించుకొని అవి తీసుకొని వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి మంచిగా ప్రశాంతంగా వంట చేసుకొని మంచిగా ఒక నలుగురిని పిలుచుకొని వాళ్ళకి వడ్డించి మనం తిని హాయిగా ఉండొచ్చు. ఇవన్నీ కూడా పొట్టేళ్ళే, మేకలు, గొర్రె పొట్టేళ్ళు, ఈ తర్వాత కోళ్ళు, ఇదే అన్నమాట మనం దేవుడికి సమర్పించాల్సింది అన్నట్టు షెడ్ అన్నమాట ఇది. ఇక్కడ మనం టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు అమ్మవారికి ఏం కావాలో అది సమర్పించేసి మన మనకి ఇచ్చేస్తారు. ఓకేనా? ఇదంతా చూడండి, టోకెన్ సిస్టమ్ ఉంటుంది మొత్తం. ఈ ఏరియా కూడా ఇదంతా కూడా అదే. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనకి ఎదురు కనిపించేది గుడి ఎంట్రన్స్ మెయిన్ అన్నమాట దారి. అక్కడ టోకెన్స్ ఉంటాయి. ఆ మళ్ళీ సెల్ ఫోన్ మన మొబైల్స్ ఏమైనా తీసుకెళ్తే లోపలికి ఎంట్రీ ఉండదు. మొబైల్ మనం అక్కడ ఒక గదిలాగా ఉంటుంది అన్నమాట భద్రపరచుకోవడానికి. ఆ గదిలో మనం హ్యాండ్ ఓవర్ చేయాలి మొబైల్స్ అన్ని కూడా. ఒక ఈచ్ మొబైల్ వచ్చేసి టెన్ రూపీస్ తీసుకుంటారు. మనకు ఒక టోకెన్ ఇస్తారు, అది మనం టోకెన్ జాగ్రత్త పెట్టుకొని మళ్ళీ గుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత టోకెన్ ఇస్తే మన మొబైల్స్ మనకి ఇచ్చేస్తాడు. ఈచ్ మొబైల్ వచ్చేసి టెన్ రూపీస్. ఒక్కొక్క మొబైల్కి ఒక్కొక్క ఫోన్కి మనకి టెన్ రూపాయలు టెన్ రూపీస్ తీసుకుంటారు. టోకెన్ తీసుకోవాలి. తర్వాత ఇంకేముంది, ఇక్కడ చూడండి ఫొటోస్, వీడియోస్, డప్పు వాద్యాలు చూడండి అట్లా వేస్తున్నారు, డ్యాన్సులు గిన్సులు గట్టిగా వేస్తున్నారు అనమాట. చాలా సంతోషంగా ఎంజాయ్ గడుపుతారు. ఆ ఇక్కడ చూడండి, ఇది రథం అనుకుంటా. మామూలు దేవుణ్ణి ఊరేగించేటప్పుడు ప్రచారాలు చేసేటప్పుడు ఈ రథాన్ని యూజ్ చేస్తారు. బాగుంది. గోపయ్య గారిది, తిరుపతమ్మ అమ్మవారిది ఉంది. దాని మీద ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఉంది. ప్లస్ మనం ఏమైనా లగేజ్ ఏమైనా బ్యాగ్స్ ఉంటే కూడా ఇక్కడ మనం భద్రపరచుకోవచ్చు. దాని సపరేట్ ఛార్జ్.
ఆ, అక్కడ చూద్దాం, వెళ్దాం పదండి. ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అట్లా ఉంది. ఇక్కడ ప్రసాద విక్రయశాల, శ్రీగ దర్శనం టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అంతర్జాల దర్శనం లోపలికి వెళ్ళేటట్టయితే two hundred rupees each ticket. ఇక్కడ మనకు సంబంధించిన ధర పట్టికలు మొత్తం ఉన్నాయి, ఏమేమి ఎంత రేటు ఏందనేది. ప్రసాదాలు అయితే ఆ, పులిహోర అయితే మనకి టెన్ రూపీస్ ఒక ప్యాకెట్, లడ్డు అయితే ఫిఫ్టీన్ రూపీస్. ఎన్ని లడ్డూలు కావాలన్నా ఇస్తారు, మన ఇష్టం, అది ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంకా సెల్ ఫోన్లు భద్రపరచుకుంటాం అదే అనమాట. మేము మా మొత్తం అందరి కలిపి ఒక ఎనిమిది మొబైల్స్ అయితే అయినాయి. ఎనిమిది అంటే ఎనిమిది మొబైల్స్కి పది రూపాయలకి ఎనభై రూపాయలు అయితే ఇచ్చేసాము. తప్పదు కదా, ఒక దగ్గర పెట్టినా ఒక దగ్గర ఇచ్చినా ఎన్ని సెల్లులు అయితే అన్ని సెల్లులకి ten rupees, each one ten rupees. ఇక్కడ చూద్దాం మనం. ఇక్కడ చూసినట్టయితే ఇందా చెప్పాను కదా, అమ్మవారిని ఊరేగించడానికి కానీ మన ప్రచారం చేయడానికి ఈ రథం లాంటిది యూజ్ చేస్తారు. వెహికల్ బాగుంది, లారీనే డిజైన్ చేశాడు అనమాట మొత్తం కూడా. ఉమ్, ఇక్కడ నుంచి మనం ప్రదక్షిణ చేసుకుంటూ పోవాలా, నడుచుకుంటూ ఇలా రౌండ్గా వెళ్ళి చుట్టూ తిరిగి మళ్ళీ దేవుడి దగ్గరకు ఒక రౌండ్ వేసి లోపలికి ప్రదర్శనానికి దర్శనానికి వెళ్ళటం జరుగుద్ది. ఇక్కడ చూడండి, మనకి లెఫ్ట్ సైడ్ అన్ని షాప్స్ ఉంటాయి. మనకు కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. పేపర్ ప్లేట్స్ కానీ, మనం భోజనం చేయడానికి అవసరమైన ప్లేట్స్ కానీ, ఇవన్నీ ఎవ్రీథింగ్, రైస్, తర్వాత చికెన్ మటన్ అవి వండుకోవడానికి మసాలాలు కానీ, రైస్ కానీ అన్ని. సోడాలు చూడండి, సోడా బండ్లు కూడా ఉన్నాయి. ఎండ మాత్రం నిన్న బాగా చాలా బాగా మామూలు కాదు, దారుణంగా కొట్టింది ఎండ అయితే. మేబీ నాకు తెలిసి ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్స్ ఉంటుంది ఎండ. ఇక్కడ చూడండి అన్ని జెండాలు అవన్నీ ఉన్నాయి. దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మామూలుగా చేతికి సంబంధించిన దారాలు కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు, వెహికల్స్ కి ఆ జెండాలు అవి కూడా తగిలించుకుంటారు అనమాట. ఇక్కడ కర్రలు కూడా ఏమున్నాయి. ఆ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా నడుచుకుంటూ ఒక ప్రదక్షిణ చేయాలి. వెదురు కర్రలు కూడా ఉన్నాయి చూడండి, భలేగా ఉన్నాయి, బాగున్నాయి వెదురు కర్రలు, జెండాలు, బొమ్మలు, టెడ్డీ బేర్స్ ఇవన్నీ కూడా. పాపం పెద్ద ఆయన నడవలేకపోతుంది, మోకాళ్ళ నొప్పులు అనుకుంటా. ఆ ఇక్కడ చూసినట్టయితే సోడా బండి ఉంది, వెరైటీగా ఉంది. కాకపోతే ఇక్కడ సోడా బండిలో ఆడు ఎల్లో కలర్ ఏదో ఉంది, దా థమ్స్అప్ బాటిల్లో పోసింది. మరి ఆ థమ్స్అప్ అంట, మరి ఎల్లో కలర్ థమ్స్అప్ ఏందో నాకు అర్థమైతే కాలేదు. మేబీ అది బాదం పాలు అనుకుంటా. ఆల్రెడీ యూజ్ చేసిన కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, ఆ కూల్ డ్రింక్స్ లో వాడు బాదం పాలు పెట్టి కూల్ చేసి అమ్ముతుండు. ఇదంతా కూడా షెడ్ వేశారు. అంటే మనకి సమ్మర్ టైంలో కానీ వర్షాకాలంలో కానీ ఇబ్బంది పడకుండా వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నడవడానికి ఈజీగా ఒక షెడ్ అయితే ఏర్పాటు చేశారు. ఒక చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి, ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి, మొక్కులు చెల్లించుకోవడానికి ఆ వస్తున్నటువంటి ఆ గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, తర్వాత కోళ్ళు అవన్నీ కూడా అవి మనం డప్పుల వాయిద్యాలతో తీసుకొస్తాం అన్నమాట. దేవుడికి ఒక ప్రదక్షిణ చేయించుకొని తీసుకెళ్తాం, ఎందుకంటే అది ఆచారం అన్నమాట. అట్లా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కూడా ఒక రథం ఉందండి. మరి అది అంటే మేబీ నాకు అంత ఐడియా లేదు, తిరుపతమ్మ గోపయ్య గారి ఆ కళ్యాణం జరిగినప్పుడు కానీ ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు ఆ అవి తీస్తారనుకుంటా బయటికి. రథ చక్రాలు ఉన్నాయి, ఏదో ఆ రథాలు ఉన్నాయి. ఆ రథాలు బయటికి తీసి దాంట్లో దేవుడి విగ్రహాలు పెట్టి ఊరేగిస్తారనుకుంటా. నాకైతే ఐడియా లేదు, నేను నేనైతే గెస్ట్ చేస్తున్నాను అలా అని. ఇక్కడ మనకి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి జనాలు వేడి తాపాన్ని తట్టుకోలేక ఇబ్బంది పడతారు కాబట్టి వాటర్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. కూల్ వాటర్ మనం కావాలంటే తాగొచ్చు. ఇవన్నీ కూడా జమ్మి జమ్మాకులని వేసారనమాట. కొంచెం చల్లదనం ఉండడం కోసం జమ్మాకులు మొత్తం కూడా వేసారు. తాటాకులు అంటారు దాన్ని, జమ్మాకులు అంటారు, చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎండ నుంచి కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి. ఇదంతా గుడి చుట్టూ, గుడి బ్యాక్ సైడ్ ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం ఇదంతా. ఇదంతా కూడా షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి లెఫ్ట్ సైడ్ లో కూడా ఒక ఏటీఎం కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక ఎమర్జెన్సీ డబ్బులు అవసరం విత్డ్రా చేసుకోవాలంటే ఒక ఏటీఎం కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఏటీఎం ఉంది, అదే ఏటీఎం మేబీ యూనియన్ బ్యాంక్ అనుకుంటా, యూనియన్ బ్యాంక్ ఏటీఎం. ఇది మనం ఇందాక రౌండ్ స్టార్టింగ్ వచ్చాం కదా, పునర్దర్శన ప్రాప్తి రస్తు. ఒక రౌండ్ వేసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఒకసారి దర్శనం, పునర్దర్శనం, మళ్ళీ దర్శనం అవుగాక అన్నట్టుగా పునర్దర్శన ప్రాప్తి రస్తు ఇచ్చాడు. అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ పోయినట్టయితే మనకి ఇక్కడ మొత్తం వెహికల్స్, ఆటోలు, కార్లు అన్ని పార్కింగ్ చేసుకోవచ్చు. ఈ ఏరియా అంతా కూడా మన ఇష్టం. ఒక మంచి ప్లేస్ చూసుకొని మన కార్ అయితే పార్కింగ్ కానీ, వెహికల్స్ ఏ వెహికల్ తెచ్చుకుంటే ఆ వెహికల్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ చూసినట్టు ఇది ఒక బిల్డింగ్ లాగా కట్టారండి. ఇది చెప్పాను కదా ఇందాక స్టార్టింగ్ లో, మనం నైట్ నిద్ర చేయడానికి, పడుకోవడానికి కానీ, మనం డే టైంలో మామూలుగా దర్శనం చేసుకొని వచ్చి టైర్డ్ అయిపోయినప్పుడు ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి, కొద్దిసేపు సేద తీరడానికి, పడుకోవడానికి, ఏమన్నా మనం లంచ్ ప్రిపేర్ చేసుకుంటే లంచ్ తెచ్చుకున్న వాళ్ళు తినడానికి యూజ్ చేస్తారు. డార్మిటరీ హాల్ నిర్మాణం అంట. నిర్మాణదాతలు కీర్తిశేషులు చిన్న ఏగయ్య గారి జ్ఞాపకార్థం. పెద్దగా ఉంది, పెద్ద హాల్ లాగా ఉంది ఇది, చాలా బాగుంది. వెంటిలేషన్ కూడా, కిటికీలు కూడా మనకి చాలా ఉన్నాయి. ఒక పది పదిహేను కిటికీలు లాగా పెట్టారు. చాలా బాగుంది. మేము లోపల కాసేపు ఇక్కడైతే స్పెండ్ చేసాము. చాలా ఫ్రీగా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు ఇక్కడ, లంచ్ కూడా తినొచ్చు, ఎవరు ఏమన్నారు. ఇది పెద్ద హాల్ అండి. ఒక two hundred three hundred members మనకి పడుకోవడానికి కానీ రెస్ట్ తీసుకోవడానికి ఆ, ఉండడానికి అవకాశం ఉంది. ఇబ్బంది అయితే ఏం లేదు. ఇప్పుడు కొంచెం మనం ముందుకు పోయినట్టయితే ఆ, నేను చూపించింది బ్యాక్ సైడ్ నుంచి ఇది అసలు మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. హాల్లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట ఇది. చూడండి తర్వాత చూడండి ఎంత పెద్దగా ఉంది. ఒకేసారి పది మంది అయిన దూరం వచ్చు హాల్లోకి, ఎంట్రన్స్ లో దర్వాజాలో నుంచి పది మంది వెళ్ళొచ్చు ఒకసారి, అంత పెద్ద హాల్.
ఇక్కడ కొంచెం మనం ముందుకెళ్ళినట్టయితే లెఫ్ట్ సైడ్లో కేశఖండన ఉంటుంది. అంటే మనం ఏమైనా దేవుడికి మొక్కులు మొక్కుకుంటే మనం అక్కడ సమర్పించడానికి వెళ్ళొచ్చు. ఒకసారి హాల్ లోపలికి చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇంకా ఇదంతా హాల్ పెద్దగా చూడండి ఎంత పెద్దగా ఉందో. వెయిటింగ్ ఏరియా చాలా పెద్దగా ఉంది. నాకు తెలిసి ఒక రెండు మూడు వందల నుంచి నాలుగు వందల ఐదు వందలు కూడా పడతారు అనుకుంటా. పడుకోవచ్చు. కూర్చోవడం అయితే ఒక ఐదు వందల వరకైనా కూర్చోవచ్చు. పడుకోవడం అంటే ఒక maybe two hundred to three hundred members అయితే పడుకోవచ్చు. హాయ్, ఇక్కడ చూద్దాం మనం. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్టయితే ఆ వెయిటింగ్ హాల్ నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్టయితే ఇది కేశఖండన తలనీలాలు సమర్పించే గదులు, హాల్ వన్. ఇక్కడ వచ్చేసి హాల్ టూ, తర్వాత హాల్ టూ ఇది, అదొకటి, ఇదొకటి రెండోది. తర్వాత ఇంకా ఇదంతా తలనీలాలు సమర్పించుకుంటారు చూడండి అక్కడ లోపల. ఇది హాల్ త్రీ, కేశఖండనశాల, తలనీలాలు సమర్పించేటటువంటి గదులు ఒకటి రెండు మూడు నాలుగు, హాల్ ఫోర్, మొత్తం నాలుగు ఉన్నాయి. మనం టోకెన్ తీసుకొని ఫ్రీ అండి. వాళ్ళకి మనకి గుండు చేసిన వాళ్ళకి మన అమౌంట్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, అది మన ఇష్టం వేయాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. ఇదంతా ఆలయ ప్రాంగణం. మనకి ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ చెరువు లాగా ఉంది అదంతా ఏరియా. ఇక్కడ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. కేశఖండన తలనీలాలు సమర్పించుకున్న తర్వాత మనం ఇక్కడ వాష్ ఏరియాకి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకోవచ్చు. ఓకే, మనం మళ్ళీ బ్యాక్ వెళ్దాం రిటర్న్. ఇదండి మా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాము, చూస్తూనే ఉండండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి Anu Rajesh three seven, at rate Anu Rajesh three seven. ఇది చూడండి, తలనీలాలు సమర్పించే గది ఇది. కిటికీలోంచి చూపిస్తాను, ఎందుకంటే జనాలు అడ్డం వస్తారు కాబట్టి. చూడండి, వీరంతా కూడా తలనీలాలు సమర్పించుకుంటారు. ఫ్రీగానే ఉంది, రష్ లేదు. ఒక్కోసారి అయితే ఫుల్గా నిండిపోద్ది హాల్ అంతా కూడా. సరే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.